అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సొంత ఇల్లు లేదండి. సొంత ఇల్లు అనేది మన జీవితానికి ఒక కల, మాకు ఎప్పుడు నెరవేరుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ప్రతి వ్యక్తి తనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటారు. సురక్షితమైన భవిష్యత్తు కోసం ఖచ్చితంగా కొన్ని ఆస్తులు ఉండాలని ప్రతి ఒక్కరూ కష్టపడతారు. సొంతింటి కల కోసం రాత్రి పగలు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే మీరు ఏదైనా ఒక భూమి కొనాలన్నా, అలాగే సొంతిల్లు కట్టుకోవాలని, మీకున్న ఆస్తులు పాస్తులు రెట్టింపు అవ్వాలన్నా సరే ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే చాలు, మీ ఇంటి సంపద రెట్టింపు అయి పది తరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. మనకు సొంత ఇంటికి కల నెరవేరాలి అంటే ముఖ్యంగా కార్యసిద్ధి హనుమాన్ ఆంజనేయ స్వామిని పూజించాలి. ఆంజనేయ స్వామికి అనేక రూపాలలో అనేక పేరుతో పిలుస్తుంటారు. కానీ ఈ కార్యసిద్ధి హనుమంతుడిని ఆ స్వామి యొక్క స్వరూపం చాలా పవిత్రమైన స్వరూపం. మంగళవారం సీతారాములని అలాగే ఆంజనేయ స్వామిని ఎవరు పూజిస్తారో వారికి త్వరగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. పూర్వీకుల నుండి మీకు రావాల్సిన ఆస్తి ఏదైనా త్వరగా రావాలంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం నాడు ఆవుకు బెల్లాన్ని తినిపించండి. ఆవు ముందు బెల్లం వెయ్యకూడదు. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించాలి. అనంతరం ఆవుకు నమస్కరించి దాని పాదాలకు తాకడం ద్వారా మీకు రావాల్సిన మీకు రావాల్సిన ఆస్తుపాస్తులు త్వరగా వస్తాయి. అలాగే శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి పేదవారికి ఆహారం దానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఈ పరిహారం పాటించడం ద్వారా శుక్రుడు గ్రహదోషాలు వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళినప్పుడు మీ సొంతింటి కల నెరవేరాలని భగవంతునికి నమస్కారం చేసి గుడి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కితే చాలు, మీ సొంతింటి కల త్వరలోనే నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా శ్రీయంత్రం ఉండాలి. హిందూ ధర్మంలో శ్రీయంత్రానికి చాలా శక్తి ఉంది. ఏ ఇంట్లో అయితే శ్రీయంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లలో కష్టాలనేవి ఉండవు. మీ పూజ గదిలో కనుక శ్రీయంత్రం ఉంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉంటారు. చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు. అలాంటి వారు శుక్రవారం రోజున మట్టితో తయారు చేసిన ఒక నీటి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ ఇంటి కల నెరవేరే త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా ఒక మంగళవారం రోజున హనుమంతుడి పటం ముందున్న ఈ దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసి ఒక అరకిలో బెల్లాన్ని తీసుకుని దాన్ని మీ ఇంటి ముందు ఒక గొయ్య తీసి బెల్లాన్ని మట్టిలో పాతి పెట్టండి. మీ ఇంటి ముందు మట్టి లేకపోతే పూల కుండీలు ఉన్నా సరే అందులో మట్టి తీసి బెల్లం పాతి పెట్టవచ్చు. ఇలా చేస్తే సంవత్సరం తిరిగేలోపే భూమాత ఆశీస్సుల వల్ల మీరు ఏదైనా మంచి స్థలం కొనుక్కునే అవకాశం ఉంది, లేదా ఒక మంచి ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను కూడా తీసుకెళ్ళండి. ఈ నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించండి. తర్వాత ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకువచ్చి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అలాగే ఇంటిపైన దృష్టి ప్రభావం ఉండదు. మీ ఇంటి ముందుకు పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం చిందుతూ వేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉంటుంది. తద్వారా మీ ఇంట్లోకి ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో కనుక తరచూ నల్ల చీమలు కనిపిస్తే మాత్రం త్వరలోనే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుందని సంకేతం. అలాగే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉందని భావించాలి. కాబట్టి మీ ఇంట్లో కనుక తరచూ నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదార వేయండి. ఇలా చేస్తూ ఉంటే మీరు త్వరలోనే శ్రీమంతులు అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కనుక మీ ఇంట్లో తరచూ నల్ల చీమలు కనుక కనిపిస్తుంటే మాత్రం డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. ప్రతి సోమవారం జాజి పూలతో పరమేశ్వరుని పూజిస్తే మీకు గృహయోగం ప్రార్థిస్తుంది ప్రాప్తిస్తుంది. పరమేశ్వరుణ్ణి జాజి పూలతో పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా జామ పండును సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరి భూమిని కొనడం లేదా భూమిని అమ్మే విషయంలో మీకు ఏదైనా సమస్య ఉంటే ఇంట్లో పూజ చేసి ప్రతిరోజు దుర్గా మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం ద్వారా ఆస్తికి సంబంధించిన వివాదాలు ముగుస్తాయి. ఇల్లు నిర్మించాలని కోరిక కూడా నెరవేరుతుంది. అలాగే మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి. గోమాతకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఫోటో ఉంచడం వలన మీ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు. అలాగే చాలామంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటారు. అలాంటి వారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఒక నిమ్మకాయ తీసుకుని మీ పూజ గదిలో ఉంచి దాని మీద పసుపు కుంకుమ వేస్తూ ఏదైనా మీ కోరికల మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి.
ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్య, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఒక సమస్య అంటూ ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి రాళ్ళు ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. సాధారణంగా మనలో చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. ఎంతటి పేదవాడైనా సరే ఏదో ఒక రోజున ఉన్న స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం మన జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు మనకు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయట. అవేంటో మనం చాలామందికి తెలుసుకుందాం. అవేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. అంటే బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎవరికైతే అకస్మాత్తుగా మెలకువ వస్తుందో వాళ్ళకు రాబోయే రోజులో మంచి జరుగుతుందని అర్థం. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలోనే ముక్కోటి దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా శుభ సంకేతంగా భావించాలి. అలాగే కొంతమంది ఇంటి దగ్గర పక్షులు గూడు కట్టుకుంటూ ఉంటాయి. ఎవరింటి దగ్గర అయితే పక్షులు గూడు కట్టుకుంటూ ఉంటావో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి డబ్బు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీరు కనుక అద్దె ఇంట్లో ఉంటే మీరు ఉంటున్న ఇంట్లో చక్కటి వాస్తు ఉంటే మీకు ఆస్తులు కలిసి రావడమే కాకుండా మీ సొంత ఇంటి కల కూడా త్వరగా నెరవేరుతుంది. అద్దె ఇంట్లో తీసుకోవాల్సిన వాస్తు నియమాల గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అద్దె ఇంట్లో ఉన్న తలుపులన్నీ లోపల వైపుకు తెరుచుకునేలా ఉంటాయి. ముఖ్యంగా వెలుతురు ఉంటే ఇంటికి ఎంచుకోండి. అలాగే చెప్పుల షాపు దగ్గర ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇంటి సమీపంలో విద్యుత్ స్తంభాలు ఉంటే మాత్రం ఆ ఇంటికి అద్దెకు తీసుకోకండి. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా సరే ఆ ఇంటిని మాత్రం ఎంచుకోవద్దు. చూశారు కదండి, సొంత ఇంటి కల నెరవేరాలి అంటే ఏ విధంగా ఈ విధంగా చేసి మీ కలను నెరవేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. Thank you for watching.